అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి tasty and healthy snack recipe చూద్దాము. చాలా బాగుంటాయి. ఒకప్పుడు కరోనా టైంలో అలా మంచిగా ట్రెండింగ్లో ఉన్న రెసిపీ ఏదంటే ఇవని చెప్పచ్చు. యూట్యూబ్లో పోస్ట్ చేసిన వెంటనే మిలియన్స్లో చూసారు నా ఛానల్లోనే. అలాంటి రెసిపీని మళ్ళీ ఒకసారి మీ అందరికీ గుర్తు చేద్దామని చెప్పేసి మళ్ళీ కొంచెం డిఫరెంట్గా చేశాను. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ఉప్పు పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. ఇలా కాస్త గట్టి ముద్దలాగా తడుపుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఈలోపు ఒక 2 బంగాళదుంపలు, 2 ఉల్లిపాయలు, 2 టొమాటోలు తీసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆలూనేమో సన్నగా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్రతో పోపు పెట్టుకొని పోపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ముందుగా తీసుకున్న బంగాళదుంప ఉంది కదా, చిన్న సైజువి 2 తీసుకున్నాను, పెద్ద సైజు అయితే ఒకటే తీసుకోండి. వీటిని ఇలా తురుముకొని వాటర్లో వేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆలు పచ్చి ఆలూనే ఇలా తురుముకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న టొమాటోల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఉప్పు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, టొమాటో ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులో తురుము పెట్టుకున్న ఆలూని అండ్ పచ్చిమిర్చి ముక్కలు, రుచికి తగ్గట్టుగా కారం వేసుకొని వీటిని కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు టొమాటోని స్కిప్ చేసి బంగాళదుంపని ఉడికించుకొని వేసుకోవచ్చు. నేను కొంచెం కొత్తగా స్టఫింగ్ని డిఫరెంట్గా ఉంటుంది కదా అని ఇలా ట్రై చేశాను. ఇక ఈ ఆలు మొత్తం కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి గోధుమ పిండి కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మరలా ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని పొడిపిండి వేసుకుంటూ చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చిట్టి చిట్టి పూరీలను అయితే ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా కొన్ని పూరీలను అయితే చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఈ స్టఫింగ్ మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా పూరీ మధ్యలో స్టఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే తీసేసి దీన్ని రౌండ్గా కానీ లేదా ఇలా మీకు నచ్చిన షేప్లో ఏ షేప్లో అయినా సరే అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా స్టఫింగ్ని వేసుకున్న తర్వాత పాకెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న వీటిని ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి ముందు. అందుకోసం ముందుగా ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే వేసుకున్నాను. ఒక మరుగు వచ్చిన తర్వాత ఈ విధంగా లోపల స్టాండ్ పెట్టేసి పాకెట్స్ అన్నింటినీ సెట్ చేసుకొని మూత పెట్టేసి ఆవిరి మీద ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. చక్కగా ఒక 10-15 నిమిషాల పాటు ఇలా ఉడికిన తర్వాత మొత్తం బాగా ఉడికిపోతాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేసి, చల్లారిన తర్వాత ఒక్కొక్క పాకెట్ని తీసుకొని ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఆయిల్ అయితే ముందుగానే నేను పెట్టేసుకున్నాను. ఇలా వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వెజ్ పాకెట్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ప్రిపరేషన్ కూడా అంతేం కష్టం కాదు కదా, చాలా ఈజీగానే ఉంటుంది. వన్స్ మీరు పాకెట్స్ ప్రిపేర్ చేసుకొని స్టీమ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాకెట్స్ మనకి ఒక 1 వీక్ 10 డేస్ వరకు పాడైపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. స్కూల్ నుండి ఇంటికి రాగానే పిల్లలకు వేడివేడిగా చేసి పెట్టాలి, ఏవైనా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టాలనుకుంటే ఇలాంటివి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వడం కోసం చాలా బాగుంటాయి. లోపల స్టఫింగ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. వెజ్ పాకెట్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.